ఎన్టీఆర్ జిల్లాలో భారీగా నగదు పట్టుబడింది. జగ్గయ్యపేట మండలం గరికపాడు చెక్పోస్ట్ దగ్గర పోలీసులు వాహనాలను తనిఖీ చేశారు. పైప్లలో లారీలో తరలిస్తున్న 8 కోట్ల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి పత్రాలు చూపించకపోవడంతో నగదును సీజ్ చేశారు. అక్రమంగా డబ్బును తరలిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. నగదును హైదరాబాద్ నుండి గుంటూరుకు తరలిస్తున్నట్టుగా గుర్తించారు. పుష్ప సినిమా తరహాలో లారీని క్యాబిన్ లో అర ఏర్పాటు చేసి డబ్బు తరలిస్తున్నారు.
యాక్చువల్గా మా టీము ఇక్కడ సెర్చ్ చేయడంలో దొరికింది. తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ దొరికిన తర్వాత నేను ఆర్ఓ జగ్గయ్యపేటగా ఉన్నాను కాబట్టి ఇది మా పరిధిలో ఉంది కాబట్టి మా టీం మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత దాన్ని అంతా పరిశీలించడం జరిగింది.
ఈఎంఎస్ఎస్ ద్వారా ఇంటర్సెప్షన్ చేసి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరికీ ఇంటిమేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పోలీస్ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తారు. At the same time special టీమ్స్తోని income tax వాళ్ళు కూడా వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ దర్యాప్తు జరుగుతుంది. సో ఈ క్రమంలో ఇద్దరిని డ్రైవర్ యాజ్ వెల్ యాజ్ వాళ్ళతో పాటు ఉన్న హెల్పర్ని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. వాటి నుంచి ఇంట్రాగేషన్ చేస్తారు.